బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కరోనా విలయం మళ్లీ మొదలైంది. ఎక్కడ చూసినా డేంజర్ బెల్స్ మోగుతున్నాయి. మనుషులు అవన్నీ పట్టించుకోకుండా ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నారు. ఇప్పటికీ డబ్ల్యూహెచ్ ఒక ఒకటిసారి కాదు, రెండు సార్లు, ఎన్నోసార్లు వార్నింగ్లు ఇస్తూనే వచ్చింది. ఇప్పటికే ఇండియాలోకి అడుగుపెట్టిన ఈ మహమ్మారితో ఇద్దరు చనిపోయారు. అయితే ఇప్పుడు దీనికి సంబంధించి ఎలాంటి సూచనలు తీసుకోవాలి, ప్రజలు ఎవరైతే ఉన్నారో భయాందోళనకు గురి కాకుండా వాళ్ళు ఎలాంటి సూచనలు తీసుకోవాలి, ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి అనేది మనం డాక్టర్ ప్రభాకర్ గారితో మాట్లాడి తెలుసుకుందాం. ఈయన గతంలో కూడా కరోనా వచ్చినప్పుడు కేవలం రెండు వందల రూపాయలతోనే ఇంట్లోనే కూర్చొని సెవెన్ డేస్ ఐసోలేషన్ లో ఉండి అండ్ అలాగే సోషల్ డిస్టెన్స్ పాటించి ఇంట్లోనే ఉండి ఎలాంటి జాగ్రత్తలు తీసుకొని కరోనాని నయం చేసుకోవచ్చు అనే సూచనలు చేశారో చాలా మంచిగా వర్కౌట్ అయింది. ఇప్పుడు ఆయన మనతో లైవ్ లో రెడీగా ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. ఇప్పుడు విజృంభిస్తున్న కరోనాకి సంబంధించి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఏంటి అనేది. సార్ నమస్తే. సార్, ఇప్పుడు కరోనా మహమ్మారి మళ్ళీ విజృంభిస్తుంది. మన దేశంలో రెండు మృత్యు I mean ఇద్దరు చనిపోవడం జరిగింది. సో ఇప్పుడు మీరు చెప్పండి, ఈ మధ్య కరోనా విజృంభిస్తుంది అన్నప్పుడు చాలా మంది వాళ్ళ పనిలో వాళ్ళు బిజీగా ఉన్నారు, దీని తీవ్రత అంతగా లేదు, మరణాల సంఖ్య కూడా ఎక్కువగా లేదు అని చెప్పి చాలా మంది లైట్ తీసుకోవడం జరిగింది. సో ఇప్పుడు విజృంభిస్తున్న కరోనా వేరియంట్ ఏదైతే ఉందో దాని తీవ్రత ఏ విధంగా ఉంది, జనాలకి ఎలాంటి సూచనలు చేస్తారు?
ఇంతకుముందు మనకు మొదట కరోనా వచ్చినప్పుడు చాలా ఎక్కువ మరణాలు జరిగాయి. మరలా రెండోసారి, మూడోసారి వచ్చేటప్పటికే అది ఒమిక్రాన్ వేరియంట్ అని వచ్చిందనమాట. ఆ ఒమిక్రాన్ వేరియంట్కే ఈ మరణాల సంఖ్య చాలా తగ్గిపోయింది. ఇప్పుడు దాంట్లోనే ఇంకా ఇంకొక వేరియంట్ జేఎన్ వన్ అనేది ఇప్పుడు వ్యాప్తి చెందుతూ ఉంది. ఇది అంత ఫస్ట్లో కరోనా ఫస్ట్ వేవ్లో వచ్చినంత ప్రమాదకరమైన వైరస్ కాదు. ఒమిక్రాన్ కంటే కూడా ఇంకా చాలా తక్కువ తీవ్రతతో ఇది వస్తుంది. దీని గురించి మనం ఫస్ట్లో కరోనా వచ్చినంత భయపడాల్సిన పని లేదు. మరణాలు కూడా దీంట్లో చాలా తక్కువగా.
కానీ మనం మరణాల సంఖ్య చూసుకుంటే గనక ఇప్పుడు రెండు మృతుల సంఖ్య మనం చూస్తూ ఉన్నాం. వారిలో ఇరవై రెండేళ్ల ఒక అబ్బాయి ఉండడం జరిగింది. సో ఇరవై రెండేళ్ల అతను చికిత్స పొందుతూ మరణించడం అనేది భయాందోళనకు గురి చేస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ చాలా జబ్బు ఉన్న వాళ్ళు చనిపోతే గనక ఆల్రెడీ వాళ్ళకి చాలా క్రిటికల్ సిచ్యువేషన్స్ ఉన్నాయి కాబట్టి చనిపోయారని అనుకోవచ్చు. కానీ అతని వయసు కూడా చాలా తక్కువ వయసు అతనే ఉండడంతో చాలా మంది భయం భయాందోళనకు గురవుతున్నారు. ఎందుకంటే కరోనా వైరస్ తీవ్రత ఏ విధంగా ఉంది అని భయపడుతున్నారు. సో దీని గురించి మీరేమంటారు?
అది ఇంకా దాని డీటెయిల్స్ మనకు ఇంకా రిపోర్ట్ కాలేదు. కాకపోతే ఇప్పటికి మన దేశంలో దాదాపు ఒక మూడు వందల మందికి మహారాష్ట్ర తర్వాత మిగతా స్టేట్స్లో వచ్చింది. ఇంతవరకు మరణాలైతే ఏమీ రిపోర్ట్ కాలేదు. ఇది మనకు ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారము ఈ హాంకాంగ్ మిగతా కంట్రీస్లో, సింగపూర్ ఇక్కడ వచ్చినప్పుడు కూడా దీని తీవ్రత చాలా తక్కువగా ఉంది. కొంచెము గొంతు నొప్పి, జలుబు వస్తూ ఉంది. తర్వాత తుమ్ములు వస్తాయి. దాని తర్వాత కొంచెం లైట్గా జ్వరం వస్తుంది. తర్వాత అదంతా అదే తగ్గిపోతుంది. ఒమిక్రాన్ కంటే తీవ్రత చాలా తక్కువగా ఉంది అని ఇంతవరకు మనకు WHO report చేసింది. కాకపోతే ఇది మనము వ్యాప్తి చెందడం అనేది ఇంకా అది మామూలుగానే ఎక్కువ మందికి ఉంటుంది. కాకపోతే మన ఇండియాలో మనము దాదాపు ఎయిటీ పర్సెంట్ మందికి మనం వ్యాక్సిన్ వేసాం కాబట్టి మన ఇండియాలో తీవ్రత డెఫినెట్గా ఫస్ట్ వేవ్లో వచ్చినంత అయితే ఉండదు, చాలా తక్కువగా ఉంటుంది.
ఓకే సార్, గతంలో మనం చూసుకుంటే కనుక కరోనా తీవ్రత చాలా ఎక్కువగా ఉన్నది. సో మీరే అంటున్నారు ఒమిక్రాన్ కన్నా కూడా చాలా తక్కువ తీవ్రతతోటే ఉంది అనేది. సో మరి జనాలు ఏ విధంగా జాగ్రత్తలు తీసుకోవాలంటారు? సో దీని గురించి భయపడాల్సిన అవసరం లేదా? కేవలం మనకి వైరల్ డిసీజెస్ ఏవైతే వస్తున్నాయో, వైరల్ ఫీవర్ ఏ ఏ విధంగా అయితే వస్తూ ఉంటాయో కరోనా కూడా అంతే అని తీసుకోవాలా, లేదంటే దీని తీవ్రత కొంచెం ఎక్కువగా ఉండే అవకాశం ఉందని అనుకోవాలా?
ఇది మామూలుగానే మనకు సీజనల్గా వైరల్ ఫీవర్, ఇన్ఫ్లుయెంజా మాదిరే ఇది కూడా వస్తుంది. కాకపోతే ఇంకా ఇప్పుడు మనకు ఈ డయాగ్నోస్టిక్ ఫెసిలిటీస్ పెరగడం వల్ల మనము టెస్ట్ చేస్తూ ఇది కరోనా అని నిర్ధారిస్తున్నాము. కానీ ఇది మనకు ఇంతవరకు చాలా మందికి వచ్చింది. ఇది వేరు వేరు దే- సింగపూర్, హాంకాంగ్, ఇక్కడంతా మన దేశంలో కూడా ఇప్పుడు వచ్చింది. కానీ అప్పుడున్నంత మరణాలు అయితే లేవు దీంట్లో. కాకపోతే మనము దీన్ని వ్యాప్తి చెందాలి అంటే గనక ఆ, ఎక్కువగా మనము దీనికి జాగ్రత్తలు ఏం తీసుకోవాలంటే, ఇంతకుముందు పాతదే మాస్క్ ధరించడము, కాళ్ళు చేతులు మనము శుభ్రంగా కనుక్కోవడము, ఎక్కడంటే అక్కడ టచ్ చేయకోకుండా ఉండడము, తర్వాత కొంచెం దూరం పాటించడము, ఇవి బేసిక్ జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. కాకపోతే మనము కొంచెము ఏజ్ అయిన వాళ్ళు, సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ పైన ఉండేవాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎవరికైతే ఎక్కువ ఆయాసము, దగ్గు, లేకపోతే కనుక శ్వాస తీసుకోవడం ఇబ్బంది ఉంటే వాళ్ళు డెఫినెట్గా ఆసుపత్రికి పోవాలి. లేదా ఈ తుమ్ములు ఇవి వచ్చిన వాళ్ళు ఉంటే కొంచెం ఇంట్లోనే ఒక నాలుగు రోజులు ఐసోలేషన్లో ఉండడం మంచిది.
సార్, గతంలో వచ్చిన పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో? ఎందుకంటే గతంలో కరోనా వచ్చినప్పుడు పరిస్థితులు అల్లకల్లోలంగా మారిపోయింది, చాలా మంది జీవితాలు రోడ్డున పడిపోయింది. సో అలాంటి పరిస్థితి అయితే వచ్చే అవకాశం లేదని అంటున్నారా?
అప్పుడు మనకు ఏంటంటే మన స్వ క- మొత్తం వరల్డ్లోను మన ఇండియాలో కూడా ఆ వైరస్ వచ్చినప్పుడు కొత్తగా వచ్చింది. దానికి మనకెవరికి ఇమ్యూనిటీ లేదు. అందుకనే అది ఎక్కువగా విజృంభించి చాలామంది మరణాలకు కారణమైంది. కాకపోతే ఇప్పుడు ఏంటంటే అది మనకు రెండు మూడు స్ట్రెయిన్స్ దఫాలుగా మనకు వచ్చిన వేవ్స్ వచ్చిన తర్వాత, ఫస్ట్ సెకండ్ థర్డ్ వేవ్ వచ్చిన తర్వాత అవి ఒమిక్రాన్ వేరియంట్కు వచ్చేటప్పటికే దాని యొక్క ఇంటెన్సిటీ తగ్గిపోయింది మనకు. ఎందుకంటే మనము ఇండియాలో అందరికీ మనము కోవాక్సిన్ కానీ కోవిషీల్డ్ వ్యాక్సిన్ కానీ వేసాము. అది ఒక్కసారి వ్యాక్సిన్ వేస్తే మనకు లోపల టీ సెల్స్, మెమరీ సెల్స్ అని ఉంటాయన్నమాట. అవి మళ్ళీ మనకు యాంటీబాడీస్ మనకు ప్రొడ్యూస్ చేస్తాయి మళ్ళీ ఆ వైరస్ మనకు తగిలినప్పుడు. కాబట్టి అది దాని తీవ్రత తక్కువ ఉంది, మనకు ఇమ్యూనిటీ ఉంది. కాబట్టి మనం ఎక్కువగా భయపడాల్సిన పని లేదు. దీనికి మరణాల రేటు కూడా ఏమీ అంత ఎక్కువగా ఉండదు. కాబట్టి మనము కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది, ఎక్కువ భయపడాల్సిన పని లేదు.
సో వ్యాక్సినేషన్ తీసుకోవడం వల్ల మనకి ఇమ్యూనిటీ పెరిగి దీని తీవ్రత కూడా తగ్గడం వల్ల దీనివల్ల అంత ప్రమాదం లేదని అంటున్నారు అయితే.
అంత ప్రమాదం ఏమీ ఉండదమ్మా. మనము కొంచెము ఈ క్రౌడెడ్ స్పేస్ ప్లేసెస్ కొంత ఈ ఒక రెండు నెలలు అవాయిడ్ చేస్తే అది మళ్ళా తగ్గిపోతుంది. అది ఆ వ్యాప్తి అనేది ఈ కొంచెం ఈ వర్షము ఇవన్నీ పడతాయి, ఇప్పుడు కొంచెం ఎక్కువగా ఉంటుంది. తర్వాత మళ్ళీ ఒక టూ మంత్స్లో అది మళ్ళా తగ్గిపోతుంది దాని ఎఫెక్ట్.
సో కరోనా వైరస్ అయితే వ్యాప్తి చెందుతుంది. చాలా మంది కూడా ఈ సోషల్ డిస్టెన్సింగ్ పాటించట్లేదు.
ఇమ్యూనిటీ
సో అది పాటిస్తే కనుక కరోనాని మనం నియంత్రించవచ్చు చాలా వరకు, మీరు చెప్పిన దాన్ని బట్టి చూస్తే.
నేను అవును, ఇంతకుముందు ఏ జాగ్రత్తలు ఉన్నాయో
ఓకే సార్, సో ఫైనల్ గా మీరు UTV ప్రేక్షకులకి కరోనా గురించి భయపడుతున్న వాళ్ళకి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
మీరు మరణాలు వస్తాయి అని ఎక్కువగా భయపడాల్సిన పని లేదు. కాకపోతే ఇది చాలా తక్కువ తీవ్రత ఉన్న వేరియంట్. ఒమిక్రానే తక్కువ తీవ్రత, ఇంకా దానికంటే ఇది తక్కువ తీవ్రత ఉంటుంది. దీన్ని కొంచెం జలుబు, గొంతు నొప్పి అలా వస్తుంది. కాబట్టి మీరు ఎక్కువ భయపడాల్సిన పని లేదు. అలా లక్షణాలు ఉంటే మీరు వీలైతే దగ్గరలోని సెంటర్కి వెళ్ళి టెస్ట్ చేయించుకొని జాగ్రత్తగా ఉండండి. లేదా ఐసోలేషన్లో ఒక ఐదు రోజులు ఐసోలేషన్లో ఉండి మళ్ళీ అందరికీ తగిలికోకుండా చూడండి. ఎందుకంటే మీ ఇంట్లో కనుక పెద్దవాళ్ళు కనుక ఉంటే మీరు ఐసోలేషన్లో ఉండాలి. అరవై ఐదేండ్ల పైన ఉండేవాళ్ళు, గుండె జబ్బులు ఉండేవాళ్ళు, ఊపిరితిత్తుల జబ్బులు ఉండేవాళ్ళు, ఏమన్నా ఇమ్యూనో డెఫిషియన్సీ ఉండి మందులు, ఇమ్యూనో సప్రెషన్ మందులు వాడేవాళ్ళు, ఇట్లాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళని కొంచెము జాగ్రత్తగా ఐసోలేషన్లో పెట్టుకోండి.
Okay sir, thank you.
Okay.
So మనం చూస్తున్నాం కరోనా మహమ్మారి మళ్లీ విజృంభిస్తుంది. దేశవ్యాప్తంగా కూడా వందల సంఖ్యలో కేసులు నమోదవుతూనే ఉన్నాయి. కరోనా వైరస్ తో కర్ణాటక, మహారాష్ట్రలో ఇద్దరు మృతి చెందడం జరిగింది. ఎండాకాలం పూర్తి కాకముందే వర్షాలు కురుస్తూ ఉండడంతో వాతావరణం ఒక్కసారిగా చల్లబడింది. దీంతో వైరస్ వేగంగా వ్యాప్తి వ్యాప్తి చెందుతోంది. ఒక్కో రాష్ట్రంలో కేసుల సంఖ్య పెరుగుతూ ఉండడంతో దేశవ్యాప్తంగా ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. ముఖ్యంగా ఢిల్లీ, రాజస్థాన్, తమిళనాడు, కేరళ, కర్ణాటకలో కేసులు ఎక్కువగా నమోదవుతున్నాయి.
కర్ణాటక, మహారాష్ట్రలో కరోనా వైరస్ కారణంగా ఇద్దరు మృతి చెందడం కలకలం సృష్టిస్తోంది. మహారాష్ట్రలోని థానేలో covid నైన్టీన్ లక్షణాలతో ఆసుపత్రిలో చేరిన ఇరవై ఒక్కేళ్ల యువకుడు చికిత్స పొందుతూ చనిపోయాడు. ఛత్రపతి శివాజీ మహారాజ్ కల్వా హాస్పిటల్లో చికిత్స తీసుకుంటూ చనిపోయినట్లు థానే మున్సిపల్ కార్పొరేషన్ ప్రకటించింది. మే ఇరవై రెండున అనారోగ్యంతో ఆసుపత్రిలో అడ్మిట్ అయిన యువకుడికి కరోనా సోకినట్టుగా నిర్ధారించారు. అప్పటి నుంచి ఆసుపత్రిలోనే చికిత్స పొందుతున్నాడు. పరిస్థితి విషమించడంతో ఇవాళ ఉదయం మృతి చెందాడు. దీంతో ప్రజలందరూ కూడా భయాందోళనకు గురవుతున్నారు. తెలుగు రాష్ట్రాల్లోనూ మళ్లీ కరోనా కలకలం రేపుతోంది. తెలంగాణలో తొలి కరోనా కేసు నమోదైంది. కూకట్పల్లిలో ఒక డాక్టర్కు కరోనా పాజిటివ్ అని తేలింది. బాధితుడితో అసలు ఇప్పుడున్న బా జబ్బు లక్షణాలు మనం చూసుకుంటే కనుక జలుబు, దగ్గు, జ్వరం లాంటి లక్షణాలు అయితే కనిపిస్తున్నాయి. ఇప్పుడు కూకట్పల్లి మన తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే కూకట్పల్లిలో ఒక అతనికి జబ్బు వచ్చిందో, అతనికి కరోనా పాజిటివ్ వచ్చిందో అతనికి అయితే లక్షణాలు జలుబు, దగ్గు, జ్వరం లాంటి లక్షణాలు అయితే కనిపిస్తున్నాయి. అప్రమత్తమైన తెలంగాణ ప్రభుత్వం గాంధీ ఆసుపత్రిలో ఇరవై ఐదు పడకల వార్డును కూడా సిద్ధం చేసింది. ప్రస్తుతం నమోదవుతున్న శ్వాసకోశ సంబంధిత వ్యాధుల్లో సుమారు అరవై శాతం వరకు ఈ వైరస్ వల్లే సంభవించినట్టుగా వైద్యులు గుర్తించినట్టు తెలుస్తోంది. ఏపీని కూడా కరోనా కేసులు టెన్షన్ పెడుతున్నాయి. విశాఖలో రెండు కరోనా కేసులు, కడపలో రెండు కేసులు నమోదవుతుండటంతో ఆందోళన చెందుతున్నారు. అలర్ట్ అయిన వైద్య శాఖ అధికారులు విశాఖ జీజీహెచ్ లో కరోనా ప్రత్యేక వార్డులు కూడా ఏర్పాటు చేశారు. ఒకవైపు చూస్తే దేశ రాజధాని ఢిల్లీలో కూడా కరోనా కేసులు క్రమంగా పెరుగుతూనే ఉన్నాయి. తాజాగా ఇరవై మూడు కొత్త covid కేసులు నమోదైనట్టు అక్కడి అధికారులు తెలుపుతున్నారు. ఈ నేపథ్యంలోనే ఢిల్లీ ప్రభుత్వం అప్రమత్తమైంది. ఆసుపత్రుల్లో పడకలు, ఆక్సిజన్, అవసరమైన మందులు, వ్యాక్సినేషన్లు వ్యాక్సిన్లు కూడా అందుబాటులో ఉంచేలా చూసుకుంటున్నారు. అండ్ ప్రజలు కూడా covid నిబంధనలు పాటిస్తూ అవసరమైన అనవసరమైన ప్రయాణాలను కూడా మానుకుంటున్నారు. ఉత్తరప్రదేశ్లోని పలు జిల్లాల్లో కరోనా కేసులు నమోదవుతుండగా నోయిడాలో తొలి కరోనా కేసు రికార్డైంది. గజియాబాద్లో ఇప్పటికే నాలుగు కేసులు నమోదయ్యాయి. తమిళనాడులో సైతం కేసులు పెరుగుతూనే ఉన్నాయి. దీంతో ఆయా ప్రభుత్వాలు ఇప్పటికే అధికారులకు పలు సూచనలు జారీ చేయడం జరిగింది. సో ఇందాక డాక్టర్ ప్రభాకర్ రెడ్డి గారు చెప్పినట్టుగా మనం అబ్జర్వ్ చేస్తే ఇంతకు ముందు ఒమిక్రాన్ అయితే ఏదైతే తీవ్రంగా ఉంటుందో సో దానికన్నా తక్కువ తీవ్రతతోటే ఇప్పుడు వస్తున్న కరోనా వైరస్ కూడా ఉంటుందని చెప్తున్నారు. ఎందుకంటే మనం ఆల్రెడీ వ్యాక్సినేషన్ తీసుకున్నాం, దానివల్ల మన బాడీలో ఇమ్యూనిటీ అనేది పెరగడం జరిగింది. దానితో పాటుగా వేరియంట్ స్టేజెస్ మార్ మార్చుకుంటూ వచ్చి దాని తీవ్రత కూడా తగ్గింది. కాబట్టి ఇప్పుడు అంత భయాందోళనకు గురాల్సిన అవసరం లేదు. కానీ మంచి ఆహారం తీసుకుంటూ అలాగే సోషల్ డిస్టెన్సింగ్ పాటిస్తూ మాస్కులు ధరించు ధరించుకుంటూ మనల్ని మనం ఐసోలేట్ చేసుకుంటే గనక ఇప్పుడు ఆబ్వియస్ గా వైరస్లు ఏవైతే వచ్చినాయో అవి ఖచ్చితంగా వ్యాప్తి చెందుతాయి. అలానే కరోనా వైరస్ కూడా వ్యాప్తి చెందే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎక్కువగా జనాల్లో కలవకుండా, ఒకవేళ మీకు అలాంటి సిమ్టమ్స్ వచ్చినా కూడా మీకు మీరు ఐసోలేట్ అయిపోయి మాస్కులు ధరించి సోషల్ డిస్టెన్సింగ్ పాటిస్తే కనుక కరోనాని నియంత్ర నియంత్రించవచ్చని డాక్టర్ ప్రభాకర్ గారు కూడా చెప్పడం జరిగింది. సో ఇది వాటి special drive. Keep watching U T V for more updates.